Hi అండి, welcome back to our channel. ఈరోజు ఇడ్లీలతో ఉప్మా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఉల్లిపాయలను పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలను వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో అర స్పూన్ జీలకర్రను వేసుకొని జీలకర్ర కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోనే మినప్పప్పు, శనగబెడలను వేసుకొని కాస్త దూరగా వేగాక ఇప్పుడు ఇప్పుడు ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకొని ఉన్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మూడు రెమ్మలు కరివేపాకులను వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు లైట్ పింక్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఆలోపు ఇడ్లీలను మ్యాష్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఉల్లిపాయ ముక్కలు లైట్ పింక్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మ్యాష్ చేసి పెట్టుకున్న ఇడ్లీలను వేసుకుంటున్నాను. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేగనిస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ని వేసుకున్నాను. ఈ సాల్ట్ కలిసేటట్లు కలుపుకొని ఉప్మాలో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇందులో సాల్ట్ సరిపోలేదు, ఇంకొంచెం సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇడ్లీలతో ఉప్మా చేసేటప్పుడు ఇడ్లీ పిండి రెండవ రోజు అయితే బాగుంటుంది. ఇందులో నిమ్మరసం వేయవలసిన అవసరం ఉండదు. నేను ఈ ఇడ్లీలను రెండవ రోజు పిండితో ఇడ్లీలను చేశాను. అందువల్ల పుల్ల పుల్లగా ఇడ్లీ ఉప్మా టేస్టీగా ఉంటుంది. ఇలా చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో ఇడ్లీ ఉప్మాని చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఇంట్లో ఇడ్లీలు మిగిలిపోతే ఇలా ఉప్మాను చేసుకోవచ్చు.